వార్డులో గెలిచిన వ్యక్తులు మెం మెంబర్లు మేము ఇక్కడ ఇక్కడ కౌన్సిలర్లు అంతా ప్రతి ఆదోని వార్డు అభివృద్ధి విషయంలోన, ఏ వాటర్ విషయంలోన, డ్రైన్ల విషయంలోన, సీసీ రోడ్డు విషయంలోన, తార్ రోడ్డు కొన్ని వార్డుల విషయంలోన అభివృద్ధి ఎంత జరిగేది అనేది మీ కళ్ళు కళ్ళుకి చూపిస్తాం. మాటలు వద్దు, మీడియా ముందు ప్రెస్ మీటర్లు వద్దు కాదు, మీకు దగ్గర వస్తే చూపిస్తాం. మీకు మీరు అభివృద్ధి జరగలేదంటారు. అభివృద్ధి జరుగుతున్న ఎమ్మెల్యే మూడు సార్లు ఎందుకు ఎన్నుకుంటారా? అభివృద్ధి చేసినారు, ఎమ్మెల్యే మంచిగా మంచోడు కాబట్టి ఈరోజు ఆయన్ని గెలిపించుకున్నారు. మీరు వచ్చినాక మా ఎమ్మెల్యే అంటే నాలుగు ఓట్లు వస్తామనుకుంటే మీ పొరపాటు. ఎమ్మెల్యే వస్తే నాలుగు ఎమ్మెల్యే అంటే నాలుగు ఓట్లు రా మీకు, నాలుగు ఓట్లు పడు పడు మీకు. ఎమ్మెల్యే అంటే ఎవరు ప్రజలు సహించలేడా? ఎమ్మెల్యే అంటే ఏమనుకున్నావు, చాలా మంచి వ్యక్తి. తర్వాత వాటర్ విషయంలోన వాటర్ లేదంటావు. వాటర్ విషయంలోన రాండి, నీ వార్డు మెంబర్ అయినా గెలిచినావా, లేదంటే ఎప్పుడైనా కాంటాక్ట్ చేసి ఒక ఎమ్మెల్యేగా అయినావా? ఒక ఒక ఎంపీగా పోటీ చేసినావు. ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి ఆదోని వార్డులు ఎన్ని వార్డులు ఉండవు ఇంతో అప్పుడే ఎంపీగా పోటీ చేసినా ప్రచారం చేయలేదు, నువ్వు ప్రచారమే చేయలేదు. ఆ ఎంపీలో ఉన్న ఎంపీ క్యాండిడేట్ అయినా కూడా ఈరోజు నువ్వు వచ్చి ఆదోని అభివృద్ధి విషయం మా ఆయన గురించి మాట్లాడతావు, ఎందుకంటే నీకు పొత్తులో సీట్ వచ్చేది కాబట్టి మాట్లాడతావు అంతే. కానీ ఆదోని ప్రజలు నీకు తెలిసింటే రోజు ఓటమైనా కూడా నువ్వు ఆదోని ప్రజల మీద ఎంతవరకు శ్రద్ధ ఉంటే, ఎంతవరకు నీకు ప్రేమ ఉంటే వచ్చి చూస్తే ఒక ప్రతిపక్షగా నువ్వు లే లేవెత్తవలసింటివి. ఆ రోజు మేము కూడా దాన్ని ఒప్పుకుంటుంటిమి. నువ్వు ఆ రోజు వచ్చినావు, పోటీ చేసినావు, ఓడిపోయినావు, వెళ్ళిపోయినావు. మళ్ళీ ఈరోజు వస్తావు, మళ్ళీ పోటీ చేస్తావు. ఇక్కడుండే ప్రజలకి, కులాలకి, వర్గాలకి విభేదాలు సృష్టించి రొంకు పెట్టి మళ్ళీ ఓట ఓటమి చూస్తా చూస్తావు, మళ్ళీ వెళ్ళిపోతావు. ఇక్కడ శాసించేది, నివసించేది, ఇక లోకాల్లో ఉండేది ఒక ప్రజలు, ఒక ఎమ్మెల్యే. వానికి ప్రజలకి మధ్యన ఏదున్నా తప్పిన బాధలు కాబట్టి పని చేసుకుని మా ఎమ్మెల్యే ఏదున్నా ప్రజలకి ముందుండి పని జరిపించే బాధ్యత తీసుకుని ఈరోజు ఏదైనా లేడీస్కి అది స్టేషన్, పోలీస్ స్టేషన్ అయినా హాస్పిటల్ అయినా ఏదైనా ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ అయితే పరిష్కరిస్తారు మా ఎమ్మెల్యే. అసలు నువ్వు ఎక్కడున్నావు, ఏ లోకంలో ఉన్నావు మాట్లాడుతున్నావు? మళ్ళీ తర్వాత మట్కా అంటావు, ఏం మట్కా మా ఎమ్మెల్యే ఆడిపించా అంటావు. నీ మట్కా ఆడేటప్పుడు నీ మట్కా ఆడిచ్చేవాడు చెప్పినాడు నీకు మా ఎమ్మెల్యే ఆడిస్తాడని? నీ మట్కా ఆడిపించే మా ఎమ్మెల్యే ఎవరైనా మట్కా ఆడిచ్చేవాడు చెప్తే చెప్పినావా? అంటే నువ్వు చూసినావా? నువ్వు ఏమైనా పట్టుకున్నావు? ఏంది మాట్లాడేది నువ్వు? రెండు లక్షల యాభై జనంలో ఎవరో తెలుగున్న వాళ్ళు మాట్లాడితే చట్టం చూసుకుంటే డిపార్ట్మెంట్ ఉండేది, వాళ్ళు చూసుకుంటారా? వాళ్ళు పట్టుకుని వాళ్ళు కేసు పట్టుకున్నప్పుడు కేసులు చేస్తారు దాన్ని. చట్టాన్ని చట్టానికి వ్యతిరేకం కాబట్టి చట్టాలు ఉండ చట్టం తన పని దాన్ని చేసుకోపోతుంది. మరి ఎమ్మెల్యే మటుకు ఆడిపిస్తారా?
మా ఎమ్మెల్యేకి ఇచ్చినా ఏదైనా కానీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. నోరు ఏది ఉందని ఏదో ఎమ్మెల్యే అంటే నన్ను ప్రచారం, నా ఎమ్మెల్యే అయితే నాకు ఫేస్ వాల్యూ వస్తుంది, ఇట్లావన్నీ ఎమ్మెల్యే తిడితే వస్తుంది అంటే అది నీ పొరపాటు. తర్వాత మరి తర్వాత రోడ్ మళ్ళీ అభివృద్ధి విషయం. అభివృద్ధి అంటే ఏం తెలుసా నీకు? దాదాపు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు నలభై కోట్ల యాభై కోట్ల వరకు ఆదోని అభివృద్ధి జరిగింది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్స్ కానీ, పబ్లిక్లో ఏది కానీ, అసలు ఒక్కొక్క వార్డులోన మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అన్న ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు కొన్ని వార్డులోన రోడ్లు లేవు, నీళ్ళు లేవు. కలబాయిలన్నా నీళ్లు కావాలంటే ఎక్కడ రావాలా? ఇక్కడ స్టేట్ బ్యాంక్ దగ్గర రావాలా, బ్రిడ్జ్ కిందికి రావాలా నీళ్ళకి. కలబాయిలో వాటర్ లేకుంటే అసలు లే. ఇంతకుముందు అక్కడ ఉండే వార్డు ప్రజలను అడగండి, కలబాయిని వెళ్ళి అక్కడ వాటర్ లేకుంటే ఎం ఇక్కడ బ్రిడ్జ్ కింద రావాలా. అటు వాళ్ళ కష్టాలు చూసి అప్పట్లో రా మా ఎమ్మెల్యే అక్కడ పైప్ లైన్ లేపి వేపించి ఈరోజు స్వచ్ఛంగా ప్రజలు నీళ్లు పట్టుకుంటున్నారు. కొన్ని రోడ్లు కొన్ని రోడ్లు అంబేద్కర్ నగర్ వెళ్ళి చూడిపో, కొన్ని రోడ్లు ఎక్కడెక్కడ ఏం జరిగేదో మాకు తెలుసు. అందుకో మేము కొన్ని వార్డులు చెప్పినా కూడా నీకు అర్థం కాదు. పరసర్ గారు మీకు చెప్పినా కూడా అర్థం కాదు. మీరు రెండు రండి, ఏ గెల్లి ఏ రోడ్డు ఏ వార్డు ఎంత అభివృద్ధి జరిగేదా మీకు చూపిస్తా. మేము ఇప్పుడు నీకు చెప్తామనుకో, ఏ వార్డు ఎక్కడ ఏది వేసినావు అనేది కూడా నీకు అది నీకు తెలి తెలియదు, ఎందుకంటే నీకు కొత్త కదా. నీకు ఏం చెప్తే ఏం అర్థమవుతుంది చెప్పు. కలిసి వార్డు మెంబర్కి వెళ్ళలేదు, ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, ఈరోజు నువ్వు మాట్లాడతావు. అసలు ఎమ్మెల్యే టికెట్ రాకుంటే నువ్వు నువ్వు మా ఎమ్మెల్యే మంచి మంచి వ్యక్తి అనే వ్యక్తి నువ్వు కూడా నువ్వు కూడా ఒక రకం ఎమ్మెల్యే మంచి వ్యక్తే. కబ్జా అంటున్నావు. కబ్జా అంటే ఏమో అర్థము? భూమి కబ్జాలు చేసే ఎమ్మెల్యే అంటావా? నీకు కబ్జా చేసిందా నువ్వు చూసినావా? కబ్జా అంటే ఏం దాని అర్థము? కబ్జా అంటే నీ డాక్యుమెంట్ నీ దగ్గర ఉన్నప్పుడు, నీ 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 ల్యాండ్ నీ దగ్గర ఉన్నప్పుడు ఎదుటివాడు వచ్చి కంచేసి బౌండ్ వేసి ఇది నాది అన్నప్పుడు ఎదురు ప్రెస్ వాళ్ళు, చట్టాలు, డిపార్ట్మెంట్ అన్నీ పోయి ఇది ఎవరన్నా అక్కడ ఇది వీళ్ళ స్థలము, ఇది మాదని అక్కడ డాక్యుమెంట్ స్థలము కబ్జా చేసిన వాళ్ళు రెండు చట్టాలు ఉండే డిపార్ట్మెంట్ చూసిన తర్వాత ఆ రెండు వెరిఫై చేసి ఆ రెండు కాదని మా ఎవరన్నా చేతిలో ఉన్నప్పుడు డాక్యుమెంట్ ఒకరి చేతిలో ఉన్నప్పుడు ఇంకొకరి చేతిలో భూమి ఉన్నప్పుడు అది కబ్జా అంటారు దాన్ని. కబ్జా అంటారు దాన్ని. కబ్జా అంటే చెప్తాను, బాగా నేర్చుకోండి. కొంతమంది ఆదోళన మీడియా ముందుకు వచ్చి ఎమ్మెల్యే కబ్జా అంటే కబ్జా ఏందా? ఒకటి చూపండి మీరు, ఒకటి చూపండి, ఒకటి చూపండి. కబ్జా అంటే నీ డాక్యుమెంట్ నీతో ఉన్నప్పుడు, నీ భూమి నా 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 ఆయన వాళ్ళకి వచ్చినప్పుడు నేను కంచేసినప్పుడు ఇది నా దౌర్జన్యం చేసినప్పుడు అప్పుడు భూమి కబ్జా అంటారు దాన్ని. అరే ఏందా, వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళు పది మంది ఉంటారు, డిస్ట్రిబ్యూట్ చేసి ఉండలేరు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ సరిగ్గా లేకుంటారు. ఒక ఐదు మంది వద్దంటే ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి పడి ఉంటారు మాకు న్యాయం చేయండి అని. వాళ్ళ ఫ్యామిలీ సరిగ్గా లేకున్నప్పుడు ఏదో న్యాయం చేసి ఉంటారు. ఒక ఐదు మంది అక్కడ పోయింటారు, ఐదు మంది ఇక్కడ ఉంటారు. వాళ్ళ ప్రా ప్రాపర్టీ డిస్ట్రిబ్యూట్ చేసుకోలేకపోయినప్పుడు దాన్ని ఎమ్మెల్యే చేసి దాన్ని అది ఎమ్మెల్యే కబ్జా అంటారా? ఎట్లయితుందా కబ్జా? ఒకటి చూపండి.
ఒకటి చూపించండి, ఒకటి చూపించండి. నేను చెప్పేదానికి వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళ సైట్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ ఉన్నప్పుడు మేము అవతల వచ్చి కంచేసి కంపౌండ్ చేసి భూమి అనుభవించి మా కబ్జా చేసిందే ఒకటి ఉంటే నేను వైస్ చైర్మన్కి రాజీనామా చేస్తాను. ఇది డీటెయిల్స్ ఇది ఉండాలా, ఇది ఇది చూపించాలంతే. కానీ నన్ను బెదిరించినాడు, నన్ను ఎమ్మెల్యే అన్నాడు, ఇదేనా మీరు మాట్లాడేది? ఎవరికి వస్తే నోటికి ఏది వస్తే అది ఎమ్మెల్యే మాట్లాడతాడా? ఎమ్మెల్యే సహనం అనేది ఉన్నాడు, ఓపుకుంటాడు, పెద్ద కాబట్టి ఊరికే అయినా ఓపుకుంటాడు. పని ఏ వ్యక్తి వచ్చినా ఏది వచ్చినా మాట్లాడేది. ఎమ్మెల్యే ఇది చేశాడు అదే, అరే పది మంది సాయం చేస్తాడు, పది మంది తొమ్మిది పది మందిలో తొమ్మిది మంది చేసిన సాయం చూపిరు మీరు మీరు కానీ ఒకటి చేయకుంది దాన్నే చూపిస్తారు, తప్పు కదా. పది మంది సాయం చేసేవాడు చూపి చూపి చెప్పొచ్చు కదా ఎమ్మెల్యే ఎంత చేశాడు అనేది. అది కనిపించదా మీకు? అభివృద్ధి అంటే ఏమనుకుంటున్నారా? పని అంటే ఏమన్నా మీరు వార్డు మెంబర్ గెలిచి ఒక్కరన్నా ప్రెస్ మీట్కి వచ్చి ఎమ్మెల్యే మీద కౌంటర్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే, ఇంతకుముందే ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎమ్మెల్యే మీద కౌంటర్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు గెలిచి ఎన్నికబడిన ప్రజాప్రతినిధులు అయితే ఎమ్మెల్యే గురించి తెలుస్తుంది, అభివృద్ధి అంటే ఏం తెలుస్తుంది. అంతేగాని అనవసరంగా ఎమ్మెల్యే మీద కౌంటర్ వేయడం పెద్ద తప్పది. వీరికి ఏమైనా గెలిచి మీరు అభివృద్ధి చేసి చూపించిండే మేము ఇది చేసాము, మీరు ఇది చేయలేదంటే దాన్ని అది అది అనేది ఇది రాజకీయం అంటారు, దాన్ని అంటారు అభివృద్ధి అనేది. మీరే గెలిచలేరు, మీరే చేయలేదు, చేసేవాళ్ళు చేయనీరు, ఊరికినే ఇది చేయలేదు, మేము చేసినాము ఇది చేయలేదు, మీరు ఏం చేశారా? ఫస్ట్ మీరు వార్డు మెంబర్ గెలిచి అభివృద్ధి అంటే ఏం చేసి అన్న మేము ఇది చేసినాం అన్న మీరు ఇది చేయలేదనండి, మేము అప్పుడు ఒప్పుకుంటాం. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్ల ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేతో మాట్లాడితే అంటే మాకేం వయసు లేదనుకుంటున్నారా, మాట్లాడలేదు అనుకుంటున్నారా? మేము జనాల్లో నిలబడి గెలిచి వచ్చిన వాళ్ళమయ్యా. అభివృద్ధి అంటే ఏమి, పని అంటే ఏమి, డిపార్ట్మెంట్ ఏమి, చట్టాలు అంటే ఏమి, మేము మేము చూసినాం, పని చేస్తాం, జనాల్లో ఉండి పని చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ మీలాగా మీడియా వచ్చి ఊక అభివృద్ధి గురించి చేయలేదు చేయలేదు మాట్లాడి మీలాగా అంత టైం లేదు మాకు. ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడితే మంచిది. పరసార్ గారు దయచేసి ఇంతకు ముందు మీకు డిపాజిట్ తెచ్చుకోండి. మీరు మా ఎమ్మెల్యే గురించి మానే అనేది మానేసి మీరు డిపాజిట్ తెచ్చుకుంటే మీకు మంచిది.
కావాలని రెడ్ మార్క్ పెట్టేసి ఇబ్బందులు సృష్టిస్తున్నారు సామాన్య ప్రజలు అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించారు పార్థసారథి గారు.
ఇప్పుడు రెడ్డి మార్క్ పెట్టాలంటే అది కలెక్టర్, మా ఎం మా మా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న. కలెక్టర్ నుంచి రెడ్డి మార్క్ అనేది అది అసెంట్ ల్యాండ్ భూమి అనేది అది ఉంటే రెవెన్యూ వాళ్ళు అది ఎందుకు పెట్టారు ఏమైనా రెవెన్యూ వాళ్ళు సమాధానం చెప్తారు, కలెక్టర్ సమాధానం చెప్తారు. ఎమ్మెల్యే రెడ్డి మార్క్ పెడితే పెట్టేటట్లు ఉంటే ఈరోజు అసెంట్ ల్యాండ్ ఎన్ని ఉంటే అన్ని పెట్టవచ్చు.
అది తప్పు. అసలు రెడ్డి ఇప్పుడు రెడ్డి మార్క్ పెట్టాల్సింది ఎవరు? రెవెన్యూ వాళ్ళు, ఆర్డీఓ, కలెక్టరు. ఆ రెడ్డి మార్క్ పడిందంటే ఎందుకు పడింది, ఎందుకు లేదా వివరణ వివరణ ఇవ్వాల్సింది, సమాధానం చెప్పాల్సింది రెవెన్యూ వాళ్ళు. రెడ్డి మార్క్ మేము ఎట్లా పెడితే రెడ్డి మార్క్ పెట్టేటట్టు ఉంటే అసెంట్ ల్యాండ్ మొత్తం పెట్ట పెట్టాల. అది ఒకటి ఎట్లుంటుంది, ఇంకోటి ఎట్లుంటుంది? ఇప్పుడు అసలు మేమే మా నాయకులే కొంతమంది రెడ్డి మార్క్ పెడితే కలెక్టర్ ఒక వంద సార్లు తిరిగింటారు, అవి జరిగింటారు. అంతేగాని ఎమ్మెల్యే ఎట్లా చేస్తారు అవన్నీ? కాకున్నాక వాళ్ళు ఓర్వలేక కొంతమంది రాజకీయంగా ఆయన ఎదుర్కోలేక ఈరోజు ఆయన మీద బురద చల్లుతారు. కానీ స్వచ్ఛంగా ప్రజలు రేపు వద్దున నీకు రేపు వద్ద ప్రజలు అనేది అసలు ప్రజలు ఇంతవరకు ఎవరు క్యాండిడేట్ చూడలేదా? ఏ నీవేం చేస్తావు, నీవేం చేయగలవు, ఏం చేస్తావు అని ఆదోని ప్రజలకు అది చెప్పు. మా ఎమ్మెల్యే ఏమంటావు, మా ఎమ్మెల్యే అంటే ఏమొస్తుంది, పక్కన వాళ్ళు ఏమంటారు, నాకేదో వస్తుంది అనుకుంటే నీ భ్రమ. ఒకటే చెప్తున్నాం, రేపు ఎలక్షన్లో నీకు సరైన బుద్ధి ప్రజలు చెప్తారు, అది ఓటుతో చెప్తారు, ప్రజలు ఎదురు చూస్తారు. అసలు ఆల్రెడీ ఈ గెలుపు మేము కాదయా, ప్రజలు నిర్ణయం చేసినారు అప్పుడే. ఈ సాయి ప్రసాద్ రెడ్డి అని గెలుపు ఆదోని ప్రజలు గెలుపు అని ఆల్రెడీ ప్రజలు నిర్ణయించుకున్నారు. నీకు లేకుంటే పార్థసారథి గారు మీరు రాండి, నేను ప్రజల దగ్గరికి వెళ్తాను. ఈరోజు వైఎస్ఆర్ కూటమి క్యాండిడేట్ గెలు ఎవరు గెలుపని వాళ్ళే చెప్తారు, ఓటు కాదు గెలిపే చెప్పేస్తారు.
చాలే.
పేరు ప్రెస్ మీట్లో
Narasimhulu municipal vice chairman.
ఒక ఐదు నిమిషాల తర్వాత.